వచ్చే. హాయ్ ఫ్రెండ్స్, బాషా టైర్స్ అవైలబుల్ విసన్నపేట. ఈ రోజు మీకోసం MRF టైర్లు 99లు, 1020లు. ఇవి లారీకి, ట్రాక్టర్కి, టిప్పర్కి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే మీద నెంబర్ నాకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ప్రతి వీడియో మీకు వస్తా ఉంటుంది. ఈ అయితే ట్రాక్టర్ కి 1 ఇయర్ వారంటీతో ఇస్తాను. టూపు రిమ్ టేబుల్ తో ఉన్నాయి. టూపులు అయితే సీల్ టూపులు ఉంటాయి. ట్రాక్టర్ కి 1 ఇయర్ వారంటీతో ఇస్తున్నాను. ఇవి లారీకి, టిప్పర్ కి, హౌసింగ్ కి, ఫ్రంట్ కి, డమ్మీలకి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బటన్ ఎలాగుందో దగ్గర నుంచి చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, బాషా టైర్స్ అవైలబుల్ విసన్నపేట. ఇది MRF టైర్లు 99లు, 1020లు. బటన్ చూశారు కదా, బటన్ చూడండి సేమ్ ఒకేలాగుంది రౌండ్ గా. ఇవి ట్రాక్టర్ కి అయితే 1 ఇయర్ వారంటీతో ఇస్తాను. చిన్న పిన్ హోల్ కూడా లేదు, చిన్న రిమార్క్ అనేది లేదు. టైర్లు అయితే చాలా బాగున్నాయి. ఇవి MRFలు 99లు, 1020లు. రౌండ్ గా చూడండి, రౌండ్ గా చూపిస్తున్నాను. ఒక టైర్ అయితే ఫుల్ ఉంది, ఒక టైర్ అయితే కొంచెం లైట్ గా తగ్గింది. ఈ ట్రాక్టర్ కి అయితే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మార్చుకోవడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. రౌండ్ గా చూడండి టైర్లు, ఎక్కడ కూడా చిన్న రిమార్క్ అనేది లేదు. సైడ్ కూడా చూపిస్తాను. టూపు రిమ్ టేబుల్ ఉన్నాయి, టూపులు అయితే సీల్ వస్తాయి. ఇవి MRF టైర్లు, లేబుల్ చూడండి MRF. ఇవి MRFలు. ఇవి ఆంధ్ర తెలంగాణ ట్రాన్స్పోర్ట్ లో ఎక్కడికైనా వేస్తాను నేను. టైర్లు చూడండి రౌండ్ గా చూపిస్తున్నాను. చాలా మంది నాకు వీడియోని రౌండ్ గా చూపించమని అడుగుతున్నారు, అందుకే రౌండ్ గా తీస్తున్నాను. ఇప్పుడు ఈ టైర్లు లెఫ్ట్ రైట్ కూడా వీడియో పెడతాను చూడండి, కింద పడేసి చూపిస్తాను. టైర్ చూశారు కదా, ఎక్కడ కూడా గుబ్బ అనేది లెగలేదు. టైర్ సూపర్ గా ఉంది, చిన్న రిమార్క్ అనేది లేదు ఎక్కడ కూడా. టైర్ చూడండి, చూశారు కదా. ఇయర్ కూడా మెన్షన్ చేస్తున్నాను చూడండి, ఇవి ఇయర్ కూడా మెన్షన్ చేస్తున్నాను చూసారా. 2024 టైర్లు టూపు రిమ్ టేబుల్ తో ఉన్నాయి. ఇవి ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ లో వస్తాయి. ఈ టైర్ కూడా చూడండి, చూశారు కదా ఎలా ఉంది చూడండి టైర్ రౌండ్ గా, ఎక్కడ కూడా చిన్న రిమార్క్ అనేది లేదు. ఇవి MRFలు 99లు, టైర్లు చాలా బాగుంటాయి. ఇటు కూడా చూపిస్తాను చూడండి, ఇటు సైడ్ కూడా చూపిస్తున్నాను. ఇవి కూడా చాలా బాగుంది. ఇటు సైడ్ కూడా ఎక్కడ కూడా చిన్న రిమార్క్ అనేది లేదు. మీరు చూపించడానికి కూడా రిమార్క్ లేదు. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే మీద నెంబర్ నాకు ఫోన్ చేయండి. చూడండి, చూశారు కదా, టైర్లు అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే డిస్ప్లే మీద నెంబర్ నాకు ఫోన్ చేయండి. ఈ టైర్లు ఫోన్ చేస్తే నేను లోపల కూడా టూపులు లోపల మొత్తం వీడియో పెట్టి చూపిస్తాను మీకు. ఎవరికైనా నచ్చితే డిస్ప్లే మీద నెంబర్ నాకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాషా టైర్స్ అవైలబుల్ విసన్నపేట.